జమదగ్ని యొక్క కుమారుడైన పరశురాముడు చంపాడని మనం మాత్రం తల్లి జోలికి తోబుట్టుగల జోలికి వెళ్ళరాదు అలా చిరంజీవిత్వాన్ని పొందినటువంటి పరశురాముడు జమదగ్ని మహర్షి యొక్క కుమారుడై ఉండగా తండ్రి ఎంతో సంతోషించి కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నాడు పరశురాముడి జీవితం అనేకమైన మలుపులు తిరిగిపోయింది జమదగ్ని మహర్షి ఆశ్రమంలో ఉన్నాడు పరశురాముడు దెబ్బలు తీసుకురావడానికి పళ్ళు తీసుకురావడానికి అరణ్యంలోకి వెళ్ళాడు మిగిలినటువంటి అన్నలు నలుగురు ఉన్నా వాళ్ళది బ్రాహ్మణ తేజస్సు వాళ్ళు పిరికివాళ్ళు వాళ్ళు ఎంతసేపు ఏదో వచ్చిన వాడికి ఉపకారం చేయగలరు ఏదైనా పట్టుకుపోతే వాడి కర్మ పరమేశ్వరుడు ఉన్నాడని ఊరుకుంటాడు ఈయనది అలా కాదు ఈంది క్షాత్రతేజస్సు ఊరుకోడు కత్తెట్టుకుని వెంట కారణం ఏమిటి సత్యవతీదేవి కోరినటువంటి వ్ర వరం వల్ల వచ్చినటువంటి లక్షణం అది ఒకనాడు పరశురాముడు అరణ్యంలో ఉన్నాడు జమదగ్గిని మహర్షి ఆశ్రమంలో ఉన్నాడు రేణుకాదేవి పక్కన